Nellore జిల్లా udayagiri మండలం గండిపాళెం జడ్పీ హైస్కూల్లో ఉపాధ్యాయుడికి ప్రాణం పోశాడు ఓ విద్యార్థి. విధి నిర్వహణలో ఉండగా పాఠశాలలో గుండెపోటుకు గురై కుప్పకూలిన ఉపాధ్యాయుడికి విద్యార్థి cpr చేసి ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడిన సంఘటన స్థానికంగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గ్రామంలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న కేసీ మాలకొండారెడ్డి రోజులాగే విధులకు హాజరయ్యారు. ప్రార్థనా సమయం ముగిసిన అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులు తరగతి గదుల్లోకి వెళుతుండగా ఒక్కసారిగా ఛాతిలో నొప్పి ఏర్పడి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ఇసుకపల్లి గ్రామానికి చెందిన విద్యార్థి కంచర్ల వెంకటకిరణ్ సిద్ధార్థ ఉపాధ్యాయుడి పరిస్థితి గమనించి వెంటనే గుండె సంబంధిత వ్యాధులకు సంబంధించిన cpr చేశాడు. దీంతో కోలుకుని ప్రాణాపాయ స్థితి నుంచి గట్టెక్కాడు ఉపాధ్యాయుడు. సహచర ఉపాధ్యాయులు 108 వాహనానికి సమాచారం అందించి చికిత్స నిమిత్తం udayagiri వైద్యశాలకు తరలించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం నెల్లూరు వైద్యశాలకు తీసుకెళ్లారు. ప్రస్తుతం ఉపాధ్యాయుడి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు సమాచారం.
అందరికీ నమస్కారం. నా పేరు కంచర్ల వెంకట కిరణ్ సిద్ధార్థ. మాది వరికుంటపాడు మండలం ఇసుకపల్లి గ్రామం. నేను గెండిపాలెం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువుతున్నాను. ఈరోజు ప్లెడ్జ్ జరుగుతున్న సమయంలో మా తెలుగు మాస్టర్ కేసీ గారు కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయారు. అది చూసిన నేను, మా హెచ్ఎం రవీంద్ర గారు, సురేష్ కుమార్ గారు, వెంగళరావు సార్, విష్ణునారాయణ సార్, అదేవిధంగా ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి సమక్షంలో నేను సార్ గారికి cpr చేశాను. అది సఫలవంతమైంది. ఇంతకుముందు మా నానమ్మ గారికి cpr చేసిన అనుభవంతో ఇది చేశాను. ఇది విజయవంతమైంది. మా సార్ గారు కోలుకున్నారు. ఇది నాకు చేసినందుకు ఎంతో సంతోషంగా ఉంది.